3 నెలలున్నాయి ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగడానికి. అయితే అనంతపురంలో మాత్రం ఎన్నికలు ముందే వచ్చేలా రాజకీయ నాయకుల వికృత క్రీడలు మొదలుపెట్టారు. అప్పుడే ఈ అనంతపురంలో నిస్వార్థంగా సేవ చేస్తూ అవినీతి అక్రమాలకు దూరంగా ఉంటూ మాకు అప్పచెప్పినటువంటి బాధ్యతని అద్భుతంగా చేస్తూ ఈరోజు అనంతపురం అర్బన్ బ్యాంక్ అనే ఈ బ్యాంకుని రాష్ట్రంలోనే ఒక గొప్ప బ్యాంకుగా తీర్చిదిద్దినటువంటి అవకాశం మాకు ఈ అనంతపురం ప్రజలు, ఖాతాదారులు ఇచ్చారు. మేము ఒక్క రూపాయి అవినీతి చేశామని చూపించగలిగితే మమ్మల్ని కాలరు పట్టుకొని నిలదీసే అవకాశం కూడా మా పాలకవర్గం మీకు ఇస్తోంది. ఇకనైనా మీ వికృత క్రీడలు ఆపండి, మీ అసూయ పగలు ఆపండి. ఇది ప్రజల బ్యాంక్, సామాన్యుల బ్యాంక్. అనేక మంది పేద ప్రజలకు దాదాపు 22,000 కుటుంబాలకు సహాయం చేయగలిగినటువంటి బ్యాంక్ ఇది. మా పాలకవర్గ సభ్యులుగా మా మిత్రులంతా కూడా ఉన్నంతకాలం ప్రతి పైసాకు కూడా బాధ్యత వహిస్తాం అని కూడా ఘంటాపథంగా చెప్తున్నాం. ఇక ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినటువంటి విషయం ఏంటంటే, నిన్నటి రోజు ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక కథనం, వార్తా కథనం వచ్చింది. ఈ పాలకవర్గం పైన బురద జల్లాలా అనుకున్నారు. అయితే వారందరికీ తెలియనటువంటి నగ్న సత్యం ఏంటి అంటే, ఆ రోజుల్లో ఇచ్చినటువంటి లోను 31/2022 తేదీ, 2022 సంవత్సరం జనవరి 30వ తారీఖున లోన్ చేయబడింది. ఈ లోన్ చేయబడితే ఈ లోన్ ఇచ్చినప్పటికీ పాలకవర్గం లేదు, అప్పటికి ఎన్నికలు కూడా జరగలే. మేము వచ్చింది నవంబర్ 28వ తారీఖు కౌంటింగ్ జరిగితే ఆ రోజు మేము గెలిచాం. 29వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశాం నవంబర్ నెలలో. మరి మేము లేకపోయినా కూడా నవంబర్ నెలలో మేము ఎన్నికైతే జనవరి నెలలో 30వ తారీఖు ఇచ్చిన రుణానికి మాకు అంటగడుతున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి.
మేము రాజకీయ నాయకులమంటూ వికృత క్రీడలు చేస్తున్నటువంటి ఈ నాయకులు ఈ నీతి నిజాయితీగా అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ పాలక వర్గానికి ఏ విధంగా భయపడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా మీకు ఇవ్వదలిచా. ఈ లోను 2022వ సంవత్సరం జనవరి 31వ తారీఖున ఈ లోన్ శాంక్షన్ అయితే, అప్పట్లో చంద్రశేఖర్ అనే వ్యక్తి మేనేజర్గా రామ్నగర్ బ్రాంచ్లో ఉండేవాడు. అప్పుడు పాలకవర్గం లేదు, అప్పట్లో ఎన్నికలు జరగలే ఇంకా. ఆ పరిస్థితుల్లో అతను ఒక మార్టిగేజ్ని పెట్టుకొని ఒక రుణాన్ని ఇవ్వడం జరిగింది. ఆ మార్టిగేజ్ కూడా ఎస్ శక్షావళి అనే అతని యొక్క ఇంటిని మార్టిగేజ్ చేశారు. మార్టిగేజ్ ఇది రిజిస్టర్ ఆఫీస్లో చేయబడి ఉంది. 4 లక్షల రూపాయలకు మార్టిగేజ్ చేశారు ఈ ఇంటిని. ఇది లాంగ్ టర్మ్ లోన్గా కాకుండా వ్యాపార లోన్గా ఇవ్వడం వలన ఒకటే వ్యక్తికి 4 లక్షలు ఇవ్వలేరు కాబట్టి ఈ 4 లక్షల రూపాయలు ఇంటిని తనఖా పెట్టుకొని బ్యాంకు పేరు మీద నలుగురు పేరు మీద రుణాలు ఇచ్చారు ఆ ఓనర్ కోరిక మేరకు. ఆ నలుగురు ఎవరెవరంటే, ఒకటి ఓనర్ పేరు శక్షావళి, అతని కుమారుని పేరు కూడా శక్షావళి, వారి ఇంటి పక్కన ఉన్నటువంటి మహేష్ అనే ఇంకొక వ్యక్తి, ఇంకొక వ్యక్తి వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నటువంటి మహమ్మద్ రఫీక్ అనే వ్యక్తి. ఈ నలుగురు పేర్ల మీద ఒక్కొక్కరి పేరు మీద లక్ష లక్ష రూపాయలు రుణాన్ని ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు లోన్లకు కలిసి ఒక ఇంటిని తమ పత్రాలను పెట్టి షూరిటీగా పెట్టి ఈ 4 లోన్లను ఇప్పించడం జరిగింది. మరి ఇక్కడ ఏదైనా పత్రాలు, దొంగ పత్రాలు, దొంగ ఇదో జరిగిందన్నారు. మరి ఎక్కడ జరిగింది దొంగ పత్రాలు, దొంగ ఇది? పోనీ ఆ సమయంలో మేము లేమే, మా పాలకవర్గమే లేదే, మరి ఏది విధంగా మా మీద ఈ నిందను మోపుతారు? సరే, దీంట్లో ఏం జరిగిందంటే ఈ 4 లోన్లు ఇస్తే, శాంక్షన్ చేస్తే ఈ 4 లోన్లలో 2 లోన్లను బాగా కట్టగలిగారు, క్లియర్ చేశారు. క్లియర్ చేస్తే ఇక 2 లోన్లు పెండింగ్ ఉండిపోయినాయి. ఆ 2 లోన్లని నేను ఎన్నికైన తర్వాత, చైర్మన్గా వచ్చిన తర్వాత ప్రతి 4 నెలల నుంచి 6 నెలల లోపు బ్రాంచ్ మేనేజర్లను, బ్యాంకులో పనిచేసే సిబ్బందిని ఎప్పటికప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తూ వెళ్తూ ఉంటానన్నమాట. ఇలా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఈ చివర కూర్చున్నటువంటి మంజునాథ్ అనే వ్యక్తిని రామ్నగర్ బ్రాంచ్కు మేనేజర్గా వేసా ఆ అబ్బాయిని. అక్కడ పనిచేస్తున్నటువంటి చంద్రశేఖర్ అనే అబ్బాయిని ఇక్కడికి వేసా. ఈ అబ్బాయి గతంలో హిందూపూర్లో మేనేజర్గా పనిచేశాడు. ఈ అబ్బాయి దినచర్యలో భాగంగా ఎవరెవరైతే లోను సక్రమంగా కట్టలేదో వారికి తీసుకొని ఫోన్లు చేయడం మొదలుపెట్టాడు. ఫోన్లు చేసినప్పుడు ఈ రఫీక్ అనే వ్యక్తికి కూడా నువ్వు లోన్ సరిగా కట్టలేదు, వచ్చి వెంటనే కట్టకపోతే మా సిబ్బంది అంతా కూడా మీ దగ్గరికి వస్తాము, మీరు లోన్ వెంటనే చెల్లించాలా.